Electronic media, print media మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న హుజురాబాద్ నియోజకవర్గంలో అయిన సంఘటన గురించి మరొక్కసారి మీ ద్వారా ప్రత్యేకంగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత కుటుంబాలకి మరియు యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం దళితులకి చేస్తున్న అన్యాయం యావత్ తెలంగాణ ప్రజలకి తెలవాలని ఒక ఉద్దేశంతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, మొన్న అయిన ఇన్సిడెంట్ ఏంది? కేసీఆర్ గారు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్ననాడు దళితులు చాలా గొప్పగా ఉండాలని, దళిత జీవి దళిత కుటుంబాల జీవితాలు చాలా గొప్పగా మారాలని చాలా గొప్ప ఆలోచనతోని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచన చేసి దళిత బంధు అనే ఒక పథకాన్ని పెట్టి యావత్ దళిత జాతిలో వెలుగు నిలపాలని ఒక గొప్ప ఆలోచనతోని ఆనాడు కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. దీన్ని మా అదృష్టం కొద్దీ హుజురాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోవడం, శాచురేషన్ మోడ్లో ప్రతి దళిత కుటుంబానికి దళిత బంధు పది లక్షల రూపాయలు ఇవ్వడం చాలా సంతోషకరం. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత బిడ్డల పక్షాన నేను కేసీఆర్ గారికి ఆనాడు మా హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఎంచుకున్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు ఇచ్చిన దాన్ని ఆ రోజు ఎంతమందికి ఇచ్చారు హుజురాబాద్ నియోజకవర్గంలో? దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి ఇవ్వడం జరిగింది. దీంట్లో దాదాపు పదమూడు వేల కుటుంబాలకి పది లక్షలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఐదు వేల కుటుంబాలకి రెండో విడత దళిత బంధు ఐదు లక్షల రూపాయలు యాభై వేల నుంచి తీసుకొని ఐదు లక్షల రూపాయల వరకు రెండో విడత దళిత బంధు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ డబ్బు మొత్తము ఆ అకౌంట్లో ఆల్రెడీ బెనిఫిషరీ అకౌంట్లో ఈ డబ్బు ఉన్నది. దీన్ని ఎందుకు రిలీజ్ చేస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. దీనికి రాజకీయం ఎందుకు చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత బిడ్డ ఈ ఐదు వేల కుటుంబాలు ఏవైతే దళిత బంధు రెండో విడత రావాల్సినవి ఉన్నాయో వాళ్ళు గత ఆల్మోస్ట్ ఇంకొక ఇరవై రోజులైతే సంవత్సరం అవుతుంది. వీళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి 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 అడగడం జరిగింది. ఎవ్వరు కూడా స్పందించలే. నేను నా ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి స్పీచ్లోనే నేను ఈ దళిత కుటుంబాల గురించి ఖచ్చితంగా ఈ దళితులకి దళిత బంధు ఇవ్వాలని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ ఎందుకు ఇయ్యలేదని నేను అడుగుతా ఉన్నాను. అసలు ఎవరి కోసం, దేనికోసం చేస్తూ ఉన్నారు మీరు ఇట్లా? మొన్న ఏమైంది, వీళ్ళు అన్న మేము మీకు ఒకసారి వచ్చి కలుస్తాము, మీరు ఇంటి దగ్గర ఉంటే మేము అందరం కూడా అప్లికేషన్లు ఇస్తాం మీకు వచ్చి, మీరు దయచేసి మా పక్షాన నిలబడాలి, పోరాటం చేయాలి అని మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత కుటుంబాలు అడిగితే, ఎస్ తప్పకుండా మీ పక్షాన నేను ఉంటా, మీకోసం పోరాటం చేస్తా, రాండి తొమ్మిది తారీఖుకి పొద్దున పది గంటల నుంచి నేను ఉంటా అని చెప్పినా అన్నాడు. ఉన్న తర్వాత దాదాపు రెండు వేల ఐదు వందల మంది, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది దళిత కుటుంబాలందరూ కూడా నా ఇంటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఒకటే అడిగారు అప్లికేషన్ ఇచ్చినప్పుడు, మేము అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ గారికి దండేసి ఆడకూడ వినతి పత్రం ఇస్తాం, మీరు మాతోని వస్తారా రారా, మేము ఆడ కూర్చోవాలనుకుంటున్నాము, అంబేద్కర్ సాక్షిగా మీరు వస్తారా రారా అని ఆ దళితులు అడిగితే, ఎస్ ఈ ఎమ్మెల్యే భిక్ష పెట్టిందే కేసీఆర్ గారి నాయకత్వంలో నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు, దాంట్లో ఈ దళిత కుటుంబాలు కూడా వాళ్ళ పక్షాన నేను ఎస్ మీరు ఇంతమంది కోరిన తర్వాత తప్పకుండా వస్తా, మీకోసం నేను పోరాటం చేస్తా అని చెప్పి నేను వాళ్ళతో పాటు బయలుదేరితే ఆడికి పోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఆదేశాలతోని ఇష్టం ఉన్నట్టు వివరించిండ్రు పోలీసు వాళ్ళు.
మహిళలను కూడా చూడకుండా పేద దళిత బిడ్డలని బూట్లతో తన్నడం ఇది వాస్తవం కాదా? నేను ఒక బాధ్యత గలగా శాసనసభ్యుని ఉండంగా నేను చేసిన తప్పేముంది? నేనేమైనా అరాచకం చేసినా? నేను మా దళిత బిడ్డలకి మిగిలిపోయిన ఐదు లక్షల దళిత బంధు ఎందుకు ఇస్తలేరయ్యా అని నేను అడిగితే, దళిత పక్షాన నేను నిలబడి గట్టిగా అడిగితే నా మీద ఈ ప్రభుత్వం బీభత్సమైన దాడి చేయడం అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. విపరీతంగా ఇబ్బంది పెడతా ఉన్నా. వాస్తవంగా చెప్పాలంటే నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత కుటుంబానికి ఖచ్చితంగా అండగా నిల్చుంటా. నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా సరే, మీరు నన్ను ఎంత హరాస్మెంట్ చేసినా సరే, వాళ్ళకి మాత్రము రెండో విడత దళిత బంధు ఇయ్యకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను అడుగుతున్నా, ఇవాళ నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఆ ప్రజల్ని, దళిత ప్రజల్ని, కుటుంబాలను ఇబ్బంది పెట్టి మీకు వచ్చిందేంది? కొందరు మిత్రులు నన్ను అడుగుతున్నారు, ఎందుకు చేసిండు, ఎందుకు పోయిండు? నేను ఒకటే అడుగుతున్నా, అసలు మీరు దళిత బంధు రెండో విడత ఇచ్చేసి ఉంటే మేము ఎందుకు రోడ్ ఎక్కుతుంటిమి? ఆ కుటుంబాలు ఎందుకు వస్తుండే? అందరూ హ్యాపీగా ఉండేది కదా. ఇలా దళిత బంధు అని ఎంత గొప్ప ఎంత గొప్ప ఎంత గొప్ప స్కీమ్ అంటే, ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల నుంచి లక్ష లక్ష యాభై వేలు వారికి ఆ దళిత కుటుంబాలు సంపాదిస్తూనే ఉన్నాయి. This is been proven. మరి ఎందుకు ఆ దళిత కుటుంబాలకి మీద మీకు ఎందుకు ఆ ద్వేషం పుడుతుందని అడుగుతాం. ఇది మేము దళిత బంధు స్కీమ్ అనేది కూడా కేసీఆర్ గారు రాజకీయం కోసం చేయలే. ఇలా నిజంగా రాజకీయం కోసమే చేయదలుచుకుంటే హుజురాబాద్ నియోజకవర్గం ఇచ్చిన తర్వాత ఆపేయచ్చు, కానీ అట్లా చేయలే. శాచ్యురేషన్ మోడ్గా ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయిన భట్టి విక్రమార్క గారు, ఇలా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తనే, ఇలా భట్టి విక్రమార్క గారి కాన్స్టిట్యున్సీలో చింతకాని మండలం అనుకుంటా వాళ్ళది, చింతకాని మండలం చింతక చింతకాని మండలం మదిరా కాన్స్టిట్యున్సీలో శాచ్యురేషన్ మోడ్లో ఇచ్చినాం. మరి ఆ రోజు మేము రాజకీయం చేయలేదే, తను ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నాడని మేము అనుకోలేదే. ఎక్కడైనా దళిత కుటుంబాలలో వెలుగు నింపాలని ఒక గొప్ప ఆలోచనతోని ఆనాడు కేసీఆర్ గారు అక్కడ కూడా ఇచ్చిండ్రే. మొన్నకి మొన్న భట్టి విక్రమార్క గారు మదిరా కాన్స్టిట్యున్సీలో ఎనిమిది వందల అరవై చెక్కులు దళిత బంధు చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎందుకు ఆపుతుర్రో జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా అని నేను అడుగుతా ఉన్నాను.
ఇలా స్థానికంగా ఉన్న ఏసీపీ గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ధర్నాలు చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయని. నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు అనవసరంగా ఈ పోలీసు పోలీస్ మిత్రులని బలి చేయకండి. దీంట్లో రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నాను, జవాబు చెప్పండి రేవంత్ రెడ్డి గారు. అంటే మీరు దళిత బంధు మేము అడిగితే కఠిన చర్యలు తీసుకుంటారా? అంటే మా దళిత బిడ్డలని కొడతారా? నేను మీకు చెప్తున్నా, మీరు ఏ చర్యలు తీసుకున్నా దేనైనా తీసుకొని మీకు చేతనైన పని మీరు చేసుకోండి. మా దళిత బంధు మా దళిత బిడ్డలకు ఇవ్వకపోతే మీకు తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. నేను ఈ వేదిక ద్వారా పిలిపిస్తా ఉన్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నూట ఆరు గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి దళిత కుటుంబం, మా అరవై వార్డులల్లో రెండు మున్సిపాలిటీలలో ఉన్న అరవై వార్డులో ఉన్న ప్రతి దళిత కుటుంబంని నేను కోరుతా ఉన్నా, పిలుపునిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ నాయకులు వచ్చినా తిరగబడండి, అడగండి, నిలదీయండి, మా దళిత బంధు రెండో విడత ఎందుకు ఇయ్యరు అని ఖచ్చితంగా అడగండి అని నేను అడుగుతాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి అడుగుతా ఉన్నా, మీరు ఆనాడు చెప్పినారు కదా, కేసీఆర్ గారు దళిత బంధు స్కీమ్ కింద పది లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు, రేపు నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నారు కదా. ఇలా రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను, హుజురాబాద్ నియోజకవర్గంని పైలట్ ప్రాజెక్ట్గా ఆనాడు కేసీఆర్ గారు చేసిర్రు. ఖచ్చితంగా ఇవాళ పది లక్షలు కాదు, ప్రతి దళిత కుటుంబానికి మీరు పన్నెండు లక్షలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది మీ మేనిఫెస్టోలో మీరు పెట్టిర్రు, ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటారో నాకు అర్థమవుతలేదు. మహిళలను చూడకుండా మీరు ఇష్టం ఉన్నట్టు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏం చేసుకుంటారు రేవంత్ రెడ్డి గారు? మీరు కఠిన చర్యలు తీసుకుంటారని బెదిరిస్తున్నారు. ఎవరిని బెదిరిస్తున్నారు? దేనికి బెదిరిస్తున్నారు? ఇలా దళితుల పక్షాన నిలబడితే ఉల్టా కేసులు పెడతారట, నా మీద కేసు పెడతారట, నన్నే కొడతారు, నన్నే ఇబ్బంది పెడతారు, నా మీద కేసు పెడతారట. ఆ దళితులకి రోడ్డు మీద వచ్చిన వాళ్ళ మీద, అక్కా చెల్లెల మీద, అన్న తమ్ముళ్ళ మీద, దళిత బిడ్డల మీద కేసులు పెడతారట, అరెస్ట్ చేస్తారట. మంచిదే, మా దళిత బిడ్డల కోసం మీరు నా మీద కేసు పెట్టి నన్ను జైలు పంపినా సరే నేను మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళితునికి కోసం నేను జైలు పోవడానికైనా కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను. మా దళిత కుటుంబాలని మీరు ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మీకు మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రోజు వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఇవాళనే మీరు చూసిర్రు, ప్రజలు తిరగబడతా ఉన్నారు. కొడంగల్లో ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఇవాళ కొడంగల్లో ఇవాళ రైతులు తిరగబడి ఇవాళ కలెక్టర్ని ఉరికిచ్చింది మీరు స్వయంగా చూసిర్రు. రేపు చాలా త్వరలోనే హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా మా దళిత బంధు మీరు ఇవ్వకపోతే సేమ్ అదే గతి పడుతుందని కూడా రేవంత్ రెడ్డి గారిని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఏ పోలీస్ వాళ్ళు కూడా మిమ్మల్ని కాపాడలేరు, ఏ పోలీస్ వాళ్ళు కూడా ఆపలేరు అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంతమంది పోలీసులు వస్తారు? మా ఐదు వేల కుటుంబాలంటే మేము దాదాపు ఇరవై వేల మంది ఉన్నట్టు. మా ఇరవై వేల మంది మీద మీరు లాఠీ చార్జ్ చేసి చంపుతారా? దేనికోసం చంపుతారు? మేము చేసిన తప్పేంటిది? దళితులకి రెండో విడత దళిత బంధు ఇవ్వమనమైన ఇవ్వాల్సిందే అని అడగడమేనా మేము చేసిన తప్పు? ఎందుకు ఈ పరిస్థితి తీసుకొని వస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. నేను యావత్తున్న తెలంగాణలో ఉన్న దళిత సంఘాలను కూడా కోరుతా ఉన్నాను, దయచేసి దీని మీద స్పందించండి, దీని మీద స్పందించండి అని కోరుతా ఉన్నాను. ఇలా ఎందుకు దళితులు బాగుపడొద్దనే ఉద్దేశం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మరి కూడా చెప్తా ఉన్నాను, నా పోరాటం పోలీసు వాళ్ళ మీద కాదు, నా పోరాటం రేవంత్ రెడ్డి గారి మీద, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఒక్కటే అడుగుతున్నా, మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, ఏమని మాట్లాడతారు? మూసీ రివర్ దగ్గర రివర్ ఫ్రంట్ నేను చేస్తా అని చెప్పినోనివి, నీ బర్త్డే రోజు నువ్వు ఆగ మేఘాల మీద పాదయాత్ర చేసి ఎక్కడనో ఊరవతల చేసి మూసి మూలకి చేసుకొని ఎవరు ప్రజలు లేని దగ్గర చేసుకున్నావు. నేను ఒక్కటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా కేటీఆర్ గారు పాదయాత్ర చేస్తా అనగానే మీరు ఆగ మేఘాల మీద ఉరికి మీరు పోయి పాదయాత్ర చేస్తుర్రు ఎందుకు? నీకు మా కేటీఆర్ గారు హరీష్ రావు గారు అంటేనే ఇది పడుతుందా? ఎందుకు ఉరుకుతురు? అంత ఆగా మేఘాల మీద ఎందుకు ఉరికినావు? నీకు దమ్ముంటే నీ భాషలనే చెప్తున్నా, నువ్వు మొగనువే అయితే దా హైదరాబాద్లో ఉన్న దగ్గర మూసి ప్రక్షాళన చేస్తా అంటున్నావు కదా, హైదరాబాద్ ఉన్న దగ్గర పాదయాత్ర చేద్దాం దా, పోలీసులను పక్కకు పెట్టి.
అసలు రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడుతుంటే ఏమైనా మాట్లాడుతుర్రా? మీరు ప్రతిసారి మిమ్మల్ని ముక్కలు ముక్కలు చేస్తాం, మీ పేగులు తీసి మెడలు వేసుకుంటాం, మీ కళ్ళ గుడ్లు మీ గోటీలు ఆడతాం, జేసీబీని ఎక్కించి మీ అందరినీ తొక్కిచ్చి చంపుతాం. ప్రజాస్వామ్యంలో నిన్ను ఎన్ ఎన్నుకున్నది ఈ గుద్దుకోవడానికి, పేగులు బయటికి తీయడానికి, లేకుంటే ముక్కలు ముక్కలు చేయడానికా? ఇవేమైనా కుస్తీ ఆటలావే? ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. పదే పదే చెప్తున్నావు కదా, నీకే చెప్తున్నా, నీ భాషలనే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు. ఒక రండా రేవంత్ రెడ్డి గారు, ఒక రండావి నువ్వు. పదే పదే పేగులు వీక్తే ఇది వీక్తే అది వీక్తా అని అంటున్నావు కదా, దా చూసుకుందాం. పోలీసు వాళ్ళని పక్కకు పెట్టి మళ్ళా నేను చెప్తున్నా, దయచేసి యావత్ తెలంగాణ ప్రజలకి, వాస్తవంగా ఈ భాష మాట్లాడకూడదు, కానీ రేవంత్ రెడ్డి గారే నేర్పించి మాట్లాడే పరిస్థితి వస్తుంది కాబట్టి మాట్లాడి ఈ సవాలు విసురుతున్నా, నీకు దమ్ముంటే ఈ సవాల్ని నువ్వు స్వీకరించు. రండా రేవంత్ రెడ్డి, నువ్వు చెప్తున్నావు కదా మా పేగులు వీక్తాం, పేగులు వీకి మెడలేసుకుంటాం అని ఇవన్నీ చెప్తున్నావు కదా, దా చూసుకుందాం. పోలీసు వాళ్ళని పక్కకు పెట్టు. నీ నాయకత్వంలో మీ కాంగ్రెస్ కార్యకర్తలను తెచ్చుకుంటావా, మీ నాయకులను తెచ్చుకుంటావా, ఎవరు తెచ్చుకుంటావు నువ్వు రా. మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వంలో మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మేము వస్తాం. మరి ఎవరు ఎవరు పేగులు వీక్కుంటారో, ఎవరు ఎవరు పేగులు వీక్తారో తెలిసిపోతుంది కదా, చూసుకుందాం. పోలీసు వాళ్ళని పక్కకు పెట్టి జరిసేపు రా చూసుకుందాం. ఇది మాత్రం దమ్ము లేదు. వందల మంది పోలీసు వాళ్ళని ముందే పెట్టుకొని ఎక్కడికి వచ్చినా మా వాళ్ళని అరెస్ట్ చేస్తావు, పక్కకు పెట్టి రా రాజు చూసుకుందాం, నువ్వేంది మేమేందో చూసుకుందాం. తెలిసిపోతుంది ఇక ప్రజలకి ఎవరు పేగలు మెడలు వేసుకుంటారు. చూపిస్తారు కదా ఆల్రెడీ ప్రజలు తిరగబడి. ఇలా కలెక్టర్ ఉరికిచ్చిర్రు, రేపు నిన్ను కూడా ఉరికిస్తారు. రేపు మా దళిత బంధు ఇవ్వకపోతే వాళ్ళని కూడా ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా వీళ్ళకు కూడా గిదే పదే గతి పడుతుంది, గ్యారంటీగా చెప్తా ఉన్నాను. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, మేము అడిగిన దానికి జవాబు చెప్పుర్రి. మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మాకు కూడా మాటలు వస్తాయి. నువ్వు కేసీఆర్ గారిని మీ తండ్రి వయసు ఉంటాడు, అదేనా నువ్వు మాటలు మాట్లాడేది? ఇలా కేసీఆర్ గారు లేకపోతే అసలు తెలంగాణ వచ్చేదా? ఈ తెలంగాణ రాకపోయి ఉంటే నీ ముఖానికి నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటోనువా? ఇలా తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారిని నువ్వు ముక్కలు ముక్కలు చేస్తా అంటావా? నీ తండ్రి వయసు ఉన్న కేసీఆర్ని నువ్వు చావాలే మూసలబడి అని అంటావా? కుక్క సావు చావాలని అంటావా? సిగ్గు అనిపిస్తలేదా రేవంత్ రెడ్డి గారు ఈ భాష మాట్లాడడానికి నీకు? మాకు మాట్లాడ రాకనా? నీకంటే ఎక్కువ మాట్లాడతామని చెప్తున్నాం కదా. నీకు మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అవసరం లేదా? మేము సరిపోతుంది నీకు. నువ్వు ఏంటిదా నువ్వు అసలు నాకు అర్థం కాదు. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడు, ఎవరు తూ తూ అని సమాజం ఉంచుతుంది. కనీసం గీతాబాబీ కనే చెప్తా ఉన్నా, మీ బిడ్డకనే చెప్తా ఉన్నా, దయచేసి మీరు మీ నాన్నని కరెక్ట్ చేయండి, నీ హస్బెండ్ని కరెక్ట్ చేయండి. అవి ఏం బాటలు, ఏం భాష మీరు చెప్పురి. గీతాబాబి మీకైతే పర్సనల్గా చెప్తా ఉన్నా, నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీ ఆయన రేవంత్ రెడ్డి గారు ఒక మీ ఒక్కరికే అంటే నువ్వంటే ఇది, ఇక నువ్వు చెప్తే నన్ను వింటాడేమో, జర చెప్పురా గీతాబాబి నువ్వు. ఇదా మాటలు మాట్లాడే పరిస్థితి, ఇదా సమాజం ఒప్పుకుంటుందా? మీతోనున్న ఫ్రెండ్స్ మాత్రం మిమ్మల్ని ఒప్పుకుంటుర్రా మీ భర్త ఇట్లా మాట్లాడితే? చెప్పండి అని నేను కోరుతా ఉన్నాను. సమాజంలో చాలా గలీజ్ ఇట్లాంటి భాష మాట్లాడకండి, ఈ భాష కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, we get arrested while we are doing, we get arrested while we are fighting for some justice. We get hurt while we are fighting for some justice. We get insulted while we are fighting for some justice. We get trolled in social media while we are fight, fighting for justice. But we won't stop fighting. We will fight for people of Telangana and Huzurabad until you do justice for them. ఎట్టు పరిస్థితిలో ఊకునే ప్రసక్తే లేదు. We will fight for justice. We want justice. జై కేసీఆర్, జై తెలంగాణ.
ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని ప్రభుత్వం ఎందుకు టార్గెట్ చేసిందని మీరు భావిస్తున్నారు? మీ పైన ఎందుకు దాడి చేశారు?
నేను ఒకటే చెప్తున్నా భయ్యా, ఇలా ఈ ప్రభుత్వ పరిస్థితి ఎట్లున్నదంటే, ఇలా గట్టిగా మాట్లాడుతున్నాం, గట్టిగా అడుగుతున్నాం, ఇక అన్ని విధాలుగా కౌశిక్ రెడ్డి గారిని ఇబ్బంది పెడితే కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి అండగా ఉండడు అని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే, మా తల తెగినా సరే, వాళ్ళు ఇచ్చే హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రజలకి ఇచ్చే వరకు వాళ్ళకి వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం.
మా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు ఇచ్చేవారికి ప్రశ్నిస్తూనే ఉంటాం. రెండో విడత ఊకునే ప్రసక్తే లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Done, thank you. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, మొన్న అయిన ఇన్సిడెంట్ ఏంది? కేసీఆర్ గారు కేసీ